గడిచిన వారంగా క్రైస్తవ లోకం చాలా, you can see Praveen Pagadala గారు మనకు చాలా సుపరిచితులు కూడా. ఒక నెల రోజుల ముందు అనుకుంటా నేను తనకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే పెట్టండి చూస్తారు. ఫోన్ చేసి ఏదో పని మీద మాట్లాడడానికి ఫోన్ చేస్తే చాలా ప్రేమ గలవాడు. నాతో ఎట్లా మాట్లాడతాడంటే, ఏందే సాల్మోన్ అన్న ఇట్లా ఫోన్ చేసినావు, ఆగాగు ఒకసారి గిచ్చుకుంటా, నువ్వు చేసినావంటే నాకు నమ్మబుద్ధి అయ్యట్లేదు, గిచ్చుకుంటాను నేను అని చెప్పన్నా. ఏం చేయాలి అంటే కొన్ని విషయాలు మాట్లాడినాను. మాట్లాడిన తర్వాత ఒక మాట అన్నాడు, అన్నా నువ్వు నాకు అప్పు ఉన్నావన్నా అన్నాడు. ఏ అప్పు అన్నా నేను అడిగిన, నువ్వు నాకు హలీం అప్పున్నావు, బిర్యానీ అప్పున్నావు, నేను వస్తాను అన్నాడు. ఇలా కానీ బాధాకరమైన విషయం ఏంటిదంటే తను ప్రభు రాజ్యాన్ని చేరాడు. మహాజ్ఞాని అండి, మహాజ్ఞాని, చాలా జ్ఞాని, అన్ని సబ్జెక్ట్స్ మీద పట్టుగలిగిన వ్యక్తి, చాలా పట్టుగలిగిన వ్యక్తి. ఒకప్పుడు డ్రగ్స్కి త్రాగుడికి బానిసైనటువంటి వ్యక్తి ప్రభువుకి తన జీవితాన్ని అప్పగించుకున్నప్పుడు తన జీవితాన్ని మార్చేసి లోకమంతా ఆయన వాక్యము వినేలా చేయగలిగినాడు దేవుడు. చాలా చక్కగా మహాజ్ఞాని అండి, మామూలోడు కాదు, మహాజ్ఞాని. ఎంత ప్రేమగల్లోడంటే ఒక దాదాపు 10-15 సంవత్సరాల కిందట అనుకుంటా, పాప చిన్నగుండే అప్పుడు మా ఇంటికి రావాలన్నప్పుడు నేను పోయాను ఫ్యామిలీగా. అన్నా నువ్వు చాలా లావైతున్నావు, నీకు ఈరోజు రైస్ లేదు మా ఇంట్లో. నేనన్నా మరి ఎందుకు పిలిచినావు నన్ను అన్నాను. రైస్ లేదన్నా కానీ ఇంకో వేరేది ఉందన్నా అని అన్ని చికెన్ ఐటమ్స్ ఏర్పాటు చేశాడు. చాలా ప్రేమ గలవాడు. అంటే ఒక వ్యక్తి గురించి ఆయనకున్న పట్టింపు గురించి నేను మాట్లాడుతున్నాను. ఆయన ఎంత జ్ఞాని అంటే ఆయనకు సొంత బిజినెస్ ఉంది, ఎంఎన్సి కంపెనీ ఓనర్ దానికి. చాలా నన్ను ఈ లైట్ పోయింది. చాలా ప్రాంతాల్లో విదేశాల్లో కూడా ఆయన కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళ గురించి నేను విన్నాను.
గేట్ కీపర్ కూడా, గేట్ కీపర్ ఉంటాడు కదా, ఆయన మధ్యాహ్నం భోజనాల సమయంలో అందరూ ఒకటే టేబుల్ దగ్గర కూర్చొని తినాలి. చప్పట్లు కొట్టండి. ఎస్, అంటే అంత అద్భుతమైన విలువలు కలిగిన వ్యక్తి, దేవుని ప్రేమ విలువలు కలిగిన వ్యక్తి. గేట్ కీపర్, స్వీపర్, లోపల ఎవరైనా పనిచేసే వాళ్ళు ఉంటే లంచ్ టైంలో వాళ్ళ పనులు వేరే ఉండొచ్చు, కానీ మనమంతా దేవుని స్వారూప్యంలో సృష్టించబడ్డాము, మనం ఒకటే అన్న ఆ ఎథిక్స్ కలిగినటువంటి వ్యక్తి అండి. మేము పోయినప్పుడు చాలా సంవత్సరాల కిందట ఆ ఇంట్లో చాలామంది అమ్మాయిలు ఉన్నారు. అప్పుడు ఒకటే పాప, రెండో పాప లేదు. ఏంది ఇంతమంది అమ్మాయిలు ఉన్నారంటే, అన్నా నా రక్తాన్ని పంచుకు పుట్టిన పాప ఒకటే, కానీ యేసు రక్తమందు నాకు దేవుడు ఇచ్చినటువంటి పిల్లలు వీళ్ళని, వాళ్ళని దత్తత తీసుకున్నాడండి ఆయన. దత్తత తీసుకొని వాళ్ళని పెంచి పెద్ద చేసి ఉద్యోగస్తులు చేసి వారి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు సెటిల్ అయ్యేలా చేశాడు. అంత అద్భుతమైన దైవజనుడు. కొన్ని గ్రామాలను దత్తత తీసుకున్నాడు. ఎక్కడైతే కరెంట్ లేదో, పవర్ లేదో అక్కడ దత్తత తీసుకొని సోలార్ ఎలక్ట్రిసిటీని ఆ గ్రామాల్లో వచ్చేలా ప్రయాసపడినటువంటి వ్యక్తి దైవజనుడు పగడాల ప్రవీణ్ గారు. ఎవరి మీద ఆధారపడకుండా తనే బిజినెస్ చేస్తూ వచ్చిన డబ్బును బీదలకి, ఎంతోమందికి క్రీస్తు ప్రేమను చాటినటువంటి అద్భుతమైన దైవజనులు. ఈరోజు ఆయన మన మధ్యలో లేరు అంటే, ఆ రోజు నేను లైవ్లో ఉన్నాను, నాకు వచ్చి చూపించారు ప్రవీణ్ పగడాల గారు యాక్సిడెంట్లో చనిపోయారని. వాక్యం చెప్తూనే బర్స్ట్ అయిపోయాను. చాలా సన్నిహితులు కదా క్రైస్తవ లోకానికి. యాక్సిడెంట్ అని కొంతమంది, కాదు హత్య అని. ప్రియులారా, మనకు నిజానిజాలు తెలియదు, కానీ దేవుడే న్యాయం తీర్చాలని ప్రార్థన చేద్దాం మనం. ఒకవేళ అది యాక్సిడెంట్ అయితే బాగుండని నాకు కూడా అనిపిస్తుంది. ఒకవేళ ఎవరైనా హత్య చేసి ఉంటే దేవుడు వారిని దర్శించి రక్షించాలని ప్రార్థన చేద్దాం. ఒక స్టెఫెన్ చంపబడుతుంటే సాక్షిగా నిలబడిన సౌలు పౌలుగా మార్చబడినట్టుగా, ఒకవేళ అనుమానిస్తున్నట్టుగా అది హత్య అయితే మాత్రం వారందరూ యేసునామమున పౌలులాగా మార్చబడుదురుగాక.
ప్రభు ప్రేమ వారిని వెంటాడునుగాక. అధికారులు, పెద్దలు కూడా న్యాయాలు కరెక్ట్గా తీర్చాలని ప్రభు ఆ కృప దయచేయాలని ప్రార్థిస్తాం. అయితే విడవబడిన తన భార్య దాదాపుగా 36, 38 ఏండ్లు ఉంటుంది ప్రియులారా. ఇద్దరు పాపలు, కరోనాలో ఒక చిన్న పాప పుట్టింది, ఇంకొంతమంది పాపలు ఉన్నారు. ఇప్పుడు దేవుడే వారికి ధైర్యం ఇవ్వాలని అమ్మగారు ఉన్నారు. ఒకసారి చేతులు ఎత్తుదాం వారి కొరకు. దేవుడు న్యాయం తీర్చాలని అడుగుదాం. రెండవది, విడవబడిన ఆ చెల్లి కొరకు అడుగుదాం, పిల్లల కొరకు అడుగుదాం. దేవా సాయం చేయి, ధైర్యపరచు ప్రభా, ఆదరించు. చాలా ధైర్యంగా ఉందండి సహోదరి. ఆయన ఎక్కడైతే విడిచిపెట్టాడో ఆ పనిని నేను మళ్ళీ మొదలు పెడతానన్నది. దేవుడు ఆ కుటుంబాన్ని ఆదరించి ధైర్యపరిచి.